మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల 14న అత్యంత శక్తివంతమైన భోగి పండుగ. భోగి ఈసారి ఆ సూర్యభగవానుడికి అత్యంత ఇష్టమైన ఆదివారం రోజు వచ్చింది. ఇలాంటి పవిత్రమైన రోజు ఎవరైతే ఈ చెట్టును తాకితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి, అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. కష్టాలు కూడా తొలగిపోతాయి, కోరిన కోరికలు నెరవేరతాయి. అయితే భోగి రోజు ఏ అద్భుతమైన చెట్టును తాగితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సంక్రాంతిని భోగి, మకర సంక్రాంతి, కనుమ, ముక్కనుమగా 4 రోజులు వైభవంగా జరుపుకుంటారు. సంక్రాంతి ముందు రోజు భోగి పండుగ జరుపుకుంటారు. చలికాలంలో అత్యంత చలిగా ఉండే రోజు భోగి. దక్షిణాయనంలో సూర్యుడు రోజురోజుకి భూమికి దక్షిణం వైపుగా కొద్ది కొద్దిగా దూరం అవుతూ దక్షిణ అర్ధగోళంలో భూమికి దూరంగా అవటం వల్ల భూమిపై చలి పెరుగుతుంది. ఉత్తరాయణం ముందు రోజుకి చలి విపరీతంగా పెరగటం, ఆ చలిని తట్టుకునేందుకు భగభగమండే మంటలు అందరూ వేయటం వల్ల ఈ రోజుకి భోగి అనే పేరు వచ్చింది. ఈ రోజు తెల్లవారుజామునే ప్రజలంతా లేచి ముందుగా వీధుల్లో ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. భోగి మంటలకు ఎక్కువగా తాటి ఆకులను ఉపయోగిస్తారు. ఈ ఆకులను భోగికి కొన్ని రోజులు ముందు తెచ్చి భోగి మంటల కొరకు సిద్ధం చేస్తారు. తమ తమ గృహాలలో పనికిరాని వస్తువులను మనస్సులోని అజ్ఞానంగా భావించి భోగి మంటల్లో వేసి అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. మనస్సులోని అజ్ఞానం మంటల్లో కాలిపోయి విజ్ఞానం కలగాలని అగ్నిదేవుణ్ణి ప్రార్థిస్తారు. భోగి రోజు తెల్లవారుజామున భోగి మంటలు వేసి గోమయంతో చేసిన పిడకలను మంటల్లో వేస్తారు. ఈ పిడకలను భోగికి నెల ముందు నుంచే సిద్ధం చేసుకుంటారు. భోగి రోజు ఏ విధంగా భోగి మంట వేస్తే అష్టదరిద్రాలు తొలగిపోతాయో, అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు సంపదలు ఇచ్చే దైవం అగ్నిదేవుడని పురాణాలు చెప్తున్నాయి. భోగి రోజు ఎవరైనా సరే తెల్లవారుజామున భోగి మంటలు వేస్తే అగ్నిదేవుడి అనుగ్రహం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, అష్టదరిద్రాలు పోతాయి. ఇక భోగి రోజు తెల్లవారుజామున ఇంట్లో పాత వస్తువులు పిడకలను ఆ మంటలో వేసి నమస్కారం చేసుకుంటారు. వీటితో పాటుగా ఒక ప్రత్యేకమైన విధి విధానాన్ని పాటిస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి మీ ఇంట్లో ధనవర్షం కురిపిస్తుంది. అది ఏమిటంటే, ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో కొద్దిగా తెల్ల ఆవాలు వేయండి, 2 కర్పూరం బిళ్ళలు ఉంచండి. ఆ తరువాత ఆ వస్త్రాన్ని మూట కట్టి ఆ మూటను చేతితో పట్టుకొని 3 సార్లు భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆ మూటను ఆ మంటల్లో వేయండి. ఇలా చేస్తే మీకున్న అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా భోగి మంటల మీద నీరు పెట్టి అవి కాగాక మీరు స్నానం చేసే నీటిలో పోసుకొని స్నానం చేస్తే సంవత్సరం మొత్తం నవగ్రహాల అనుగ్రహం కలుగుతుంది. అలానే భోగి మంట వేసినప్పుడు మిగిలే బూడిదను మీ నుదుటి మీద మరియు గుండె స్థానంలో భక్తితో రాసుకుంటే సకల దోషాలు నివారించబడతాయి. ఈ భోగి మంటల బూడిదను పిల్లలు పెద్దలు కూడా దైవంగా భావించి నుదుటిన ధరిస్తే లక్ష్మీదేవి దీవించి సకల శుభాలు కలిగేలా చేస్తుంది. ఇలా బూడిదను రాసుకునే సమయంలో ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రీయమిచ్చేత్ హుతాశనాత్ అని 3 సార్లు చదవండి. అంటే సూర్యభగవానుడి అగ్నిదేవుడి అనుగ్రహం ద్వారా సంవత్సరం మొత్తం ఆరోగ్యం సంపదలు కలుగుతాయని అర్థం. నిజమైన ఆనందాన్ని అనుభవించటమే నిజమైన భోగం. గోదాదేవి ధనుర్మాసం నెల రోజులు వ్రతం చేసి రోజుకో పాసురం పాడి శ్రీ రంగనాథుణ్ణి పతిగా వలచింది. స్వామి ఆమె భక్తికి మెచ్చి ఆమెను తనలో ఐక్యం చేసుకున్న రోజు భోగి. గోదాదేవికి అంతటి భోగభాగ్యం కలిగించిన భోగి మానవాళికి సమస్త భోగాలు ఇచ్చే రోజుగా భోగి అయ్యిందని హిందువులు భావిస్తారు. చాలామందికి భోగి రోజు ఏ దేవుణ్ణి ఆరాధించాలనే సందేహం ఉంటుంది. భోగి రోజు మొట్టమొదట సూర్యభగవానుణ్ణి ఆరాధించాలి. సూర్యభగవానుడు ఈ రోజు వరకు దక్షిణాయనంలో ఉండి సంక్రాంతి రోజు ఉత్తరాయణంలోకి వస్తాడు. ఇక ఇక్కడ నుండి సూర్యుడు మనకు జ్ఞానమిస్తాడు. జ్ఞాపకశక్తి పెరగాలంటే భోగి రోజు సూర్యభగవానుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. ఈ రోజు తీయటి పదార్థాలను సూర్యుడికి నివేదన చేసి అష్టోత్తర శతనామాలను కాని లేదా ఆదిత్య హృదయం వీటిని పఠిస్తూ సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే సంవత్సరం పాటు గొప్ప జ్ఞాపకశక్తి ఉంటుంది. ఈ రోజు సూర్యుడికి ఎర్రని పువ్వులు నీళ్లు కలిపి 3 సార్లు ఆర్ఘ్యమిస్తే అటువంటి వాళ్ళ ఇండ్లలో తెలివైన పిల్లలు పుడతారు. ఇక ఈ రోజు ఉదయం భోగి మంటలు వేసిన తరువాత సూర్యుణ్ణి నమస్కరిస్తూ మనసులోని కోరిక చెప్పుకుంటే తప్పక నెరవేరుతుంది. అలానే భోగి పండుగ ఇంద్రుడి కోసం చేసే పండుగగా పురాణాల్లో వివరణ ఉంది. మన పూర్వీకులు భోగి రోజు ఇంద్రుణ్ణి ఆరాధించేవారు. ఎందుకంటే ఇంద్రుడు మేఘాధిపతి. మేఘాలు లోకానికి వర్షాలనిస్తాయి. పంటలు పండటానికి వర్షాలు అవసరం. కాబట్టి వర్షాల కోసం ఇంద్రుణ్ణి పూజించే ఆచారం ఏర్పడింది. ఈ విధంగా ఉంటే ద్వాపరయుగంలో జనుల నుండి ఈ పూజలందుకుంటూ ఇంద్రుడికి గర్వం పెరిగిపోయింది. అతడికి గర్వభంగం చేయటానికి శ్రీకృష్ణుడు భోగి పండుగ రోజు ముహూర్తం నిర్ణయించాడు.
అతను గొల్లలతో ఇలా అన్నాడు, మనం గోవులను మేపుకునే గొల్లలం. రైతులకు కూలీలకు వర్షాలు అవసరం. మనకు వర్షాలతో పనిలేదు. మన గోవులకు మేతనిచ్చేది గోవర్ధన పర్వతం. ఆ గోవర్ధన పర్వతంపై పచ్చిక బయళ్లు ఉన్నాయి. కాబట్టి మనం గోవర్ధన పర్వతాన్ని పూజిద్దాం. ఇంద్రపూజ జోలికి మనం పోవద్దు అన్నాడు. ఇది తెలిసి ఇంద్రుడికి కోపం వచ్చింది. తన మేఘాలను ధారపోతగా వర్షించాడు. జడివానలో తడిచి ముద్దైన గొల్ల పిల్లలు శ్రీకృష్ణుడికి విషయం చెప్పారు. అప్పుడు శ్రీకృష్ణుడు గోవర్ధన పర్వతాన్ని ఎత్తి పట్టుకొని గొల్లలకు దాని కింద ఆశ్రయం కల్పించాడు. ఇక ఇంద్రుడు వర్షించి వర్షించి నీరసించాడు. ఈ విధంగా అతనికి గర్భభంగమయ్యింది. ఇక ఇంద్రుడు మన్నించమని కోరగా శ్రీకృష్ణుడు మన్నించి భోగి పండగ రోజు ఇంద్రుడు పూజలందుకునేలా ఆనతి ఇచ్చాడు. ఇక అత్యంత పవిత్రమైన భోగి పండుగ రోజు స్నానం చేసే నీటిలో చిటికెడు నల్ల నువ్వులను వేసుకుని చేస్తే ఆ శనిదేవుడి అనుగ్రహం కలిగి ఎటువంటి బాధలు లేకుండా శనైశ్వరుడు దీవిస్తాడు. అలాగే ఈరోజు ఇలా స్నానం చేసే నీటిలో నల్ల నువ్వులు వేసుకుని చేయటం వల్ల ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మన ఒంట్లో ఉన్న అన్ని రకాల దోషాలు పోతాయి. మీ ఒంటికి తెలియని దివ్య శక్తి వస్తుంది, అద్వితీయ శక్తి వస్తుంది. ఈ శక్తితో మీరు దేనినైనా సాధించే ధైర్యం వస్తుంది. మీరు జీవితంలో తిరుగులేని విధంగా విజయాలు సాధిస్తారు. ఏ పని చేసినా విజయమే వరిస్తుంది. నరదిష్టి, నరపీడ, నరఘోష మీ ఒంట్లో నుండి ఈ రోజుతో పారిపోతాయి. అంతటి శక్తి భోగి రోజు నల్ల నువ్వుల స్నానం వల్ల కలుగుతుంది. ఈ రోజు తలస్నానం చేసి ఇష్టదైవాన్ని పూజించి లక్ష్మీదేవిని అందరూ ఆరాధిస్తారు. ఇలా చేస్తే వారు సంవత్సరం మొత్తం భోగభాగ్యాలతో తొలతూగుతారని నమ్ముతారు. సంవత్సరం వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవని విశ్వసిస్తారు. భోగి రోజు పెసరపప్పుతో పులగం వండుతారు. ఇందులో గోంగూర పచ్చడి మరియు నెయ్యి వేసుకుని తింటే కమ్మని రుచిగా ఉంటుంది. భోగి రోజు రాత్రి స్వర్గద్వారాలు తెరిచి ఉండే ముగ్గులు వేస్తారు మరియు వైకుంఠ వాకిళ్ళు ముగ్గులు వేస్తారు. ఇలా చేస్తే అష్టలక్ష్మీదేవి మరియు ధాన్యలక్ష్మి తెరిచిన వాకిళ్ల నుండి మన ఇంట్లోకి నడిచి వస్తారని నమ్మకంతో ఇలా ముగ్గులు వేస్తారు. ఇలా వచ్చిన వైభవ దేవత మళ్లీ బయటకు వెళ్లకుండా ముక్కనుమ రోజు వాకిళ్లు మూసివేసే ముగ్గును వేస్తారు. ఈ విధంగా భోగి రోజు ధనలక్ష్మిని ఇంట్లోకి ఆహ్వానించే ముగ్గు వేస్తారు. ధనుర్మాసంలో గొబ్బెమ్మలు పెట్టటం ఆరంభించి సంక్రాంతి రోజు వరకు పెట్టటం ఆచారం. గొబ్బెమ్మ అంటే గోమయంతో చేసేదే. ఇది రుద్రుని యొక్క రూపమని వేదమంత్రం చెప్తుంది. ఉత్తరాయణంలో రుద్రుడు గొబ్బెమ్మల రూపంలో వచ్చాడని తెలుసుకున్న నందీశ్వరుడు ఆయన్ను వెతుక్కుంటూ బయలుదేరుతుంది. ఆ వాహనం వెంట శివభక్తులు అయినటువంటి గంగిరెద్దుల వారు ఉంటారు. ఈ మాసంలో వస్త్రము దానమివ్వటం చాలా పుణ్యప్రదమని పురాణాలు వివరిస్తున్నాయి. అందువల్లే సంక్రాంతికి హిందువులు గంగిరెద్దుల వారికి వస్త్రదానం చేస్తారు. మొక్కలకు మన సాంప్రదాయంలో సంస్కృతిలో చాలా ప్రాధాన్యత ఇచ్చారు మన మహర్షులు. చెట్లను దైవ స్వరూపంగా కొలుస్తాము. మన భరతభూమిలో అనేక రకాల మొక్కలు, వృక్షాలు ఉన్నాయి. వాటిల్లో చాలా రకాల శక్తులు దాగి ఉన్నాయి. మొక్కలు, వృక్షాలు అనేవి మానవజాతి కోసం ఈశ్వరుడు ఇచ్చిన వరంగా మనం చెప్పుకోవచ్చు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ను వదులుతాయి, శుద్ధమైన గాలిని ఇస్తాయి. మొక్కల్లో అనేక రకాల చమత్కార గుణాలు ఉన్నాయి. మొక్కల యొక్క పూలు, ఫలాలను మనం అనేక రోగాల విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటాము. చాలా ఏళ్లగా తగ్గని మొండి రోగాలు కూడా ఔషధాలకు తగ్గుతాయి. అయితే కొన్ని మొక్కలను తాకితేనే దౌర్భాగ్యం, దరిద్రం పోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరకు వెళ్ళి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కనుక మొక్కలు చాలా విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పదే, దేని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేదే లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. అందుకే చెట్ల గొప్పతనాన్ని గుర్తించిన మన ఋషులు చెట్లను మన సంస్కృతిలో ఒక భాగంగా చేశారు. చెట్లను పూజించమని చెప్పారు. చెట్లు ప్రకృతిలో ఒక భాగం. ఈ నెల 14న భోగి కావున ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవటానికి, ధనాన్ని ఆకర్షించటానికి, మంచి శక్తిని పుంజుకోవటానికి, దరిద్రం పోవటానికి ఈ రోజును ఉపయోగించుకుంటే వారి దశ తిరుగుతుంది. ఇలాంటి రోజు చేసే ఏ పరిహారమైనా 100 రెట్ల అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజు మీరు రావి చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయంలో రావి చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. రావి చెట్టును సాక్షాత్తు విష్ణుమూర్తిగా భావించి మనం పూజలు చేస్తుంటాం. అలానే ఉదయం లేవగానే రావి చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. ఈ రోజు రావి చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీనారాయణులను పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో రావి చెట్టు ఎక్కడ ఉంటే అక్కడకు వెళ్ళి ఆ చెట్టును కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ రావి చెట్టు కనిపించినా ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తరువాత చెట్టుకు నమస్కారం చేసుకొని 11 సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తరువాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా ఈ భోగి రోజు ఎవరైతే కేవలం రావి చెట్టును తాకటం ద్వారా అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. ఆ లక్ష్మీనారాయణులు మిమ్మల్ని దీవిస్తారు. మీ ఒంట్లోని నెగటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. bhogi రోజు bhogi పళ్ళ ప్రాధాన్యత అంతా ఇంతా కాదు. bhogi రోజు రేగి పండ్లను bhogi పళ్ళగా పిల్లలపై పోస్తారు. ఈ విధంగా పోస్తారు కాబట్టి వీటిని bhogi పండ్లు అంటారు. ఇలా bhogi రోజు రేగి పండ్లను ఎందుకు పోస్తారో చాలామందికి తెలియదు. అలా ఎందుకు పోస్తారో కారణం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలా పోయటం వెనుక పరమార్థమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేగి పండ్లను బదరీ ఫలాలు అంటారు. పూర్వం శ్రీ మహావిష్ణువు బదరీవనంలో తపస్సు చేసినప్పుడు అక్కడి వనంలో బదరీ ఫలాలు అయినటువంటి రేగి పండ్లను తిన్నారని, పండ్లను తింటూ ఆ వృక్షాలను తాకుతూ ఆశీర్వదించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ విధంగా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడి చేతితో తాకబడి ఆశీస్సులు పొందాయి కాబట్టి ఈ పండ్లను ఎవరు ఏ విధంగా వాడినా సిరి సంపదలు మరియు భోగభాగ్యాలతో తొలతూగుతారని హిందువులు bhogi రోజు తమ పిల్లలపై bhogi పండ్లు పోస్తారు. అలానే నరనారాయణులు మహాశివయ్యను ప్రసన్నం చేసుకోవటానికి బదరికావనంలో ఘోర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తలలపై బదరీ ఫలాలు కురిపించారని పురాణాలు చెప్తున్నాయి. ఆ సంఘటనకు ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి bhogi పండ్లను పోసే సాంప్రదాయం వచ్చిందని ప్రతీతి. భారతీయ వాతావరణానికి రేగి చెట్టు ఎలాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని పెరుగుతుంది. పిల్లలు కూడా అలా ఎదగాలని భావిస్తూ పోస్తారు. ఇలా bhogi రోజు రేగి పండ్లు పోయటానికి ముఖ్య కారణం ఇంకొకటి ఉంది. bhogi ముగిశాక సూర్యుడు దక్షిణాయనం నుండి ఉత్తరాయణానికి మరలతాడు. ఆ రోజే మకర రాశిలోకి అడుగు పెడతాడు. సంక్రాంతి సూర్యుడి పండుగ కాబట్టి సూర్యుణ్ణి పోలిన గుండ్రని రూపం, ఎర్రని రంగు కారణంగా దీనికి అర్కఫలమనే పేరు వచ్చింది. అర్కుడు అనగా సూర్యుడు. ఆ విధంగా సూర్య తేజస్సు నిండి ఉండే ఈ రేగి పండ్లను పిల్లల తల మీద పోస్తే సూర్యుడి ఆశీస్సుల ద్వారా వారికి జ్ఞానం లభిస్తుందని పిల్లల తలపై bhogi pallu పోస్తారు. ఇలా చేస్తే పిల్లల తల ద్వారా సూర్యుడి శక్తి పిల్లల శరీరంలోకి వెళ్తుంది. తద్వారా దీర్ఘ ఆయుష్ కలుగుతుంది. bhogi పళ్ళను సాధారణంగా 5 సంవత్సరాలలోపు పిల్లలకు పోస్తారు. కానీ 12 సంవత్సరాలలోపు పిల్లలకు పోయవచ్చు. 1, 3, 5, 7, 9 ఇలా బేసి సంవత్సరాలలో bhogi pallu పోస్తారు. ఈరోజు పెద్దవారు చిన్నపిల్లలపై bhogi పండ్లు పోసి ఆశీర్వదిస్తారు. ఈ విధంగా చేయటం వల్ల శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం తమ పిల్లలపై ఉండి తమ పిల్లలు భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారని నమ్ముతారు. అంతేకాదు, ఈరోజు 12 సంవత్సరాలలోపు పిల్లలకు ఇలా పోస్తే వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుందని హిందువులు నమ్ముతారు. అంతేకాదు, రేగి పండ్లను భానుడికి చిహ్నంగా భావిస్తారు. అంటే ఈరోజు రేగి పండ్లను పిల్లలపై పోస్తే ఆ సూర్యభగవానుడి అనుగ్రహం పిల్లలపై ప్రసరించి కలకాలం ఆరోగ్యంగా జీవిస్తారని నమ్ముతారు. ఇక ఈరోజు సాయంత్రం భోగి పళ్ళను ఎలా పోయాలో తెలుసుకుందాం. భోగి రోజు సాయంత్రం 12 సంవత్సరాలలోపు పిల్లలకు కొత్త బట్టలతో నగలతో ముస్తాబు చేసి కుర్చీలో లేదా బల్లపై వారి వారి స్తోమతను బట్టి కూర్చోపెట్టి భోగి పేరంటం ఏర్పాటు చేస్తారు. అంటే ఇంటి చుట్టుప్రక్కల వారిని బొట్టు పెట్టి రమ్మని పిలిచి తరువాత ఒక పళ్ళెంలో రేగిపళ్ళు, నానబెట్టిన శనగలు, చిల్లర నాణ్యాలు, పూలు కలిపి భోగిపళ్ళు ఉంచుతారు. మరొక పళ్ళెంలో బియ్యంతో పసుపు కలిపి అక్షతలు ఉంచుతారు. ఇంటి చుట్టుప్రక్కల వారు వచ్చాక తమ పిల్లలపై భోగిపళ్ళు పోస్తారు. చుట్టుప్రక్కల పెద్దవారు గుప్పెట నిండా భోగిపళ్ళు తీసుకొని 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి వారి మీదుగా పోస్తారు. ఈ విధంగా దిష్టి తీస్తారు. తరువాత కర్పూరహారతి ఇచ్చి అక్షతలు పిల్లల తలపై వేసి ఆశీర్వదిస్తారు. తరువాత ఇంటికి వచ్చిన వారికి తాంబూలమిచ్చి పంపుతారు. పిల్లలకు భోగిపళ్ళు పోయటం వల్ల చిన్నారులకు నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుంది. తల పైభాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగిపళ్ళను పోసి దానిని ప్రేరేపితం చేస్తే పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది, మంచి తెలివితేటలు వస్తాయి, అనుకున్నది సాధిస్తారు. రేగిపళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని మరియు పిల్లల మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుందని భావిస్తారు. ఇది అనాదిగా వస్తున్న సాంప్రదాయం. ఇలా చేయటం వల్ల తమ పిల్లలు అభివృద్ధిలోకి వస్తారు. చెడు సావాసాలకు, వ్యసనాలకు గురి కాకుండా బుద్ధిమంతులుగా ఎదిగి సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారు. ఈ విధంగా ఎదగాలని సమస్త దేవతలు మరియు శ్రీ మహావిష్ణువు ఆశీర్వాదం కలగాలని భోగి రోజు రేగి పండ్లను పోస్తారు. ఇక సంతానం కలగని వారు ఈ రోజు శ్రీ మహావిష్ణువుకు భోగి పండ్లు పోస్తారు. ఈ రోజు ఇలా పోస్తే తప్పక సంతానం కలుగుతుందని నమ్ముతారు. కాబట్టి ఇదే సంక్రాంతి సమయంలో భోగి రోజు భోగి పళ్ళను పోయటం వెనుక ఉన్న పరమార్థం. రేగిపండ్లు పుల్ల పుల్లగా తేయతేయగా ఉంటాయి. రేగిపండ్ల గురించి ఈ విషయం తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. తమ పిల్లలు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలుగా కాకపోయినా నేటి పోటీ ప్రపంచాన్ని తట్టుకునే రీతిలో మంచి మేధస్సు కలిగి ఉండాలని ప్రతి తల్లి తండ్రి కోరుకోవటంలో ఆశ్చర్యమేమీ లేదు. దీనికోసం వారు పడే అవస్థ అంతా ఇంతా కాదు. పిల్లల బాల్యాన్ని పణంగా పెట్టి వారు ఆ క్లాసు ఈ క్లాసు అని పంపటమే కాకుండా మిగిలిన పిల్లలతో పోల్చుతూ వారిని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇది పిల్లల్లో సానుకూల ఫలితాలు ఇవ్వదు. ఇక ఆర్థిక స్తోమత కలిగిన వారైతే జ్ఞాపకశక్తి కోసమంటూ ఏవేవో మందులు, బిళ్ళలు, సిరప్లను కొని తెచ్చి మరీ వాడుతున్నారు. అదే సమయంలో తమ పిల్లల్లో మానసిక ఎదుగుదల సరిగ్గా లేదని తెలిస్తే ఇక ఆ తల్లిదండ్రులు పడే పాట్లు అంతా ఇంతా కావు. అందరిలా ఆడుకోలేక, ఒకచోట కుదురుగా కూర్చోలేక ఆ చిన్నారులు చేసే అల్లరి తల్లిదండ్రులను గాబరాకు గురిచేస్తుంది. సాధారణంగా చిన్నపిల్లల్లో మెదడు సరైన రీతిలో ఎదుగుదల మొదటి 3 నెలల్లోనే స్పష్టంగా తెలుస్తుందని వైద్య నిపుణులు చెప్తున్నారు. అయితే ఏడాది రెండేళ్లు దాటే వరకు వేచి చూసిన తరువాతే తల్లిదండ్రులు ఆ సమస్యను గుర్తిస్తారు. ఆ తరువాత తమ చిన్నారుల్లోని ఈ లోపాన్ని ఇతరులు ఎవరూ చూడకూడదని వారిని ఇతరుల కంట పడనివ్వకుండా చేయటం నుండి రహస్యంగా చికిత్స చేయించటం వరకు వారు పడేపాట్లు వర్ణనాతీతం. వారు తిరగని హాస్పిటల్స్ ఉండవు. ఇవి ఎంతవరకు ఫలిస్తాయో తెలియదు. కానీ మన పరిసరాల్లోనే మన పిల్లల మానసిక ఎదుగుదల కోసం ప్రకృతి అందించిన అద్భుతమైన దివ్యౌషధం ఉందనే విషయాన్ని మనం పూర్తిగా విస్మరిస్తున్నాం. ఈ రహస్యాన్ని తెలుసుకుంటే మనకిక వేలకు వేలు ఖర్చు పెట్టి పిల్లలను ఇబ్బంది పెట్టే పనులు చేసే పనుండదు. అది మరేంటో కాదు, మనం చులకనగా చూసే రేగి పండ్లే. మానసిక ఎదుగుదల అంతగా కనిపించని పిల్లలకు రోజూ ఈ పండ్లు ఇస్తే కొద్ది నెలలకల్లా వారిలో మీరు గొప్ప మార్పును గమనించవచ్చు. పిడికెడు రేగి పండ్లను అర లీటర్ నీటిలో బాగా మరిగించి చల్లారిన తరువాత తేనె కలిపి రాత్రిపూట నిద్రపోయే ముందు తాగిస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రేగిపండు మెదడులోని గ్లూటామిక్ యాసిడ్ని ఎక్కువ పరిమాణంలో ఉత్పత్తి అయ్యేలా చేసి వారిలోని మెదడును చైతన్యపరుస్తుంది. తద్వారా వారి మానసిక ఎదుగుదల క్రమంగా మెరుగుపడుతుంది. పూర్వం చిన్నపిల్లలు సెలవు రోజుల్లో ఈ పండ్లను ఈ కాలంలో సేకరించుకొని చాలా ఇష్టంగా తినేవారు. ఈ పండ్లలో అద్భుత పోషకాలు ఉంటాయి. ఎటువంటి మందులు కొట్టకుండా ప్రకృతి సహజసిద్ధంగా పండే రేగి పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ పండ్లు తింటే బ్రెయిన్ పవర్ కూడా పెరుగుతుంది. పూర్వం పిల్లలు ఈ పండ్లను తినటం వల్ల వారికి తెలియకుండానే వీటిల్లోని అద్భుత పోషకాలను వారు పొందారు. ఇవి వారి ఎదుగుదలలో కీలక పాత్ర పోషించాయనటంలో ఎటువంటి సందేహం లేదు. రేగి పండ్ల చెట్లు మన ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. రేగి పండ్లలో విటమిన్ సి దండిగా ఉంటుంది. ఇది ప్రకృతి సహజసిద్ధంగా మనకు లభిస్తుంది. అదేవిధంగా ఇందులో iron, phosphorus, calcium, niacin, riboflavin, thiamine లాంటి విలువైన పోషకాలు ఉంటాయి. రేగి పండ్లలోని ఔషధ గుణాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. వీటిని తింటే కడుపులో మంట తగ్గుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది. రేగి పండ్లు తింటే జలుబు చేస్తుందంటారు, కానీ అందులో ఎటువంటి నిజం లేదు. రేగి పండ్లు తరచూ తింటుంటే జలుబు మరియు జ్వరం రాకుండా మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. రేగి పండ్లు మన శరీరానికి బలాన్ని ఇస్తాయి. అంతేకాదు కండరాలకు కూడా బలాన్ని ఇస్తాయి. శారీరక శక్తి ఇవ్వటంలో వీటికి మించింది మరొకటి లేదు. కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచటానికి, కాలేయం పనితీరు మరింత చురుగ్గా ఉండటానికి చైనా వారు రేగి పండ్లతో చేసిన టానిక్ తాగుతారు. రేగి పండ్లు మన ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయని జపనీయుల పరిశోధనలో తేలింది. ప్రస్తుతమున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ రేగి పండ్లు తినటం వల్ల వారికి ఎటువంటి వైరస్ అటాక్ కాకుండా కాపాడుకోవచ్చు. రేగి పండ్లు మన శరీరంలో రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రవాహ వేగాన్ని పెంచి అన్ని అవయవాలకు రక్త సరఫరా అయ్యేలా చేస్తాయి. ఆకలి లేదు అనేవారు రేగి పండ్లు తింటే చక్కగా ఆకలి వేస్తుంది. రేగి పండ్లు తింటే జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఇవి వెంట్రుకలకు అందాల్సిన రక్త ప్రవాహాన్ని అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి దోహదపడతాయి. రేగి పండ్లు రక్తలేమిని దూరం చేసి రక్తవృద్ధిని పెంచుతాయి. మన శరీరానికి కావలసినంత రక్తం కావాలంటే తరచూ రేగి పండ్లు తినాలి. ఇక ముఖ్యంగా యువత ఎదుర్కొంటున్న జుట్టు తెల్లబడే సమస్యకు ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది. రేగు చెట్టు ఆకులను మెత్తగా నూరి తలకు రాస్తూ వస్తే అతి త్వరలోనే నల్లటి కురులను మీ సొంతం చేసుకోవచ్చు. ముఖ్యంగా చిన్న వయసులోనే జుట్టు తెల్లబడుతుందని బాధపడే వారికి ఇది మంచి విరుగుడుగా పనిచేస్తుంది. రేగు చెట్టు బెరడు పైభాగంతో తయారు చేసిన కషాయం నీళ్ల విరోచనాలను తగ్గిస్తుంది. రేగు ఆకులను ముద్దగా నూరి అందులో కొద్దిగా గంధం కలిపి శరీరానికి రాసుకొని అరగంట తరువాత స్నానం చేయాలి. ఇలా చేస్తే చెమటతో కూడిన వాసన పోతుంది. ఇది బ్యాక్టీరియాను దూరం చేస్తుంది. రేగు చెట్టు బెరడు కషాయం కాసి సేవించిన అన్ని రకాల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. రేగి పండ్లు తింటే ఎలాంటి మలినం లేని శుభ్రమైన రక్తాన్ని వృద్ధి చేస్తుంది. కానీ ఈ మధ్య రేగి పండ్లు తిని బండి నడపటం వల్ల పోలీసుల చేతుల్లో ఉండే బ్రీత్ ఎనలైజర్లు పసిగడుతున్నాయని, మద్యం సేవించిన విధంగా అది అధిక పాయింట్లు చూపిస్తుందని వార్తలు వస్తున్నాయి. దానికి కారణం ఈ పండ్లలో ఉండే ఫినోలిక్ కంటెంట్ వల్లే బ్రీత్ ఎనలైజర్లు పట్టుకుంటున్నాయి. బాగా మాగిన రేగి పండ్లలో ఈ ఫినోలిక్ కంటెంట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. కానీ మద్యం తాగటం వేరు, రేగి పండ్లు తినటం వేరు. రేగి పండ్లలోని పోషకాలు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఆ వాసన వాటికి అలా అనిపించి పాయింట్లు రికార్డ్ చేస్తుండొచ్చు. దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. ఈ పండ్లు తినటం వల్ల వాసన అలా రావచ్చు, కానీ మన ఆరోగ్యానికి మాత్రం ఎంతో మేలు చేస్తాయి. కేవలం రేగి పండ్లలోనే కాదు, కొన్ని రకాల పండ్లలో ఈ ఫినోలిక్ కంటెంట్ అధికంగా ఉంటుంది. మరి ఆ పండ్లు తిన్న బ్రీత్ ఎనలైజర్లు పసిగడతాయి. అంత మాత్రాన మద్యం సేవించినట్లు కాదు. కాబట్టి ఈ సీజన్లో మాత్రమే దొరికే రేగి పండ్ల వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి.